సీతాఫలం ఆకు, ఆకుతో పాటు మనం పూజలో కాయలు కూడా వాడతాం. ఉత్తరేనాకు, ఇది ఉత్తరేణ అనమాట, పూజలో వాడతారు. పత్రిలో ఇది ఒక రకం. దానిమ్మ ఆకు, దానిమ్మ ఆకుతో పాటు మనం పూజలో కాయలు కూడా వాడతాం, అంటే పాలీల్లో కట్టుకోవడానికి ఉపయోగిస్తాం. దెబ్బ గరికలో రెండో రకం. నారింజ ఆకు, ఆకుతో పాటు మనం పూజలో కాయలు కూడా పాలీల్లో కట్టుకోవడానికి వాడతారు.
వీడియో తీస్తున్నావా?
ఉసిరి, ఉసిరి రాతి ఉసిరి, రాతి ఉసిరి అనమాట. గన్నేరాకు, నిమ్మాకు, జామాకు మనం కాయలు కూడా పాలీల్లో కట్టుకోవచ్చు. పాలీల్లో అన్ని రకాల కాయలు కట్టుకోవచ్చు, మనం పూజలో పెట్టుకోవచ్చు. నేరేడు ఆకు, మామిడాకు తోరణాలుగా కూడా వాడచ్చు, మనం పాలీలకి కట్టచ్చు. గరిక మనకి వినాయకుడికి ఎన్ని పెట్టినా పెట్టకపోయినా ఒక గరికతో పూజ చేసినా మంచిది.